N T R, N T R, Telugu Desam, Telugu Desam, Telugu Desam. Nara Chandrababu నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, కూన రవికుమార్ గారి నాయకత్వం, కూన రవికుమార్ గారి నాయకత్వం, కూన రవికుమార్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నేటికి వారం రోజులు ఉంది మనం ఈ ఎన్నికల లెక్కింపు కార్యక్రమం. ఇదే రోజు మళ్ళీ మనం సంబరాలు చేసుకునే అవకాశం మనకు భగవంతుడు ఇస్తాడని మీ అందరి ద్వారా ఆ భగవంతుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదే రోజు మళ్ళీ అంటే వారం రోజులు, ఆ రోజు ఈ టైం కల్లా రిజల్ట్ అన్నటువంటిది ఆల్మోస్ట్ వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మళ్ళీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, శ్రేయోభిలాషులు కానివ్వండి, అందరూ కూడా మళ్ళీ ఇదే సందర్భంలో ఇదే రోజులో మంగళవారం నాడు మళ్ళీ మనం ఉత్సవాలు జరిపించుకునే రోజు వస్తుందని భగవంతుడు మన అందరం కూడా NTR జన్మదినం సందర్భంగా కోరుకుంటూ మనందరం కూడా ఒక్కసారి ఆ భగవంతుడికి కూన రవికుమార్ గారు ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా రావాలని.
అదే దాగులేడే చిన్నపిల్లలు రెండు నెలలు పొట్లం కట్టేసి ఫోటోరా ఫోటో ఫోటో కొడతా ఫోటో. గణపకన్నా, ఏ గణపకన్నా ఇప్పుడు రా అన్న, నువ్వు ఇప్పుడు రా అన్న, సరిపోయింది నీకు.
ఇదో నిదానం.